హలో అందరికీ, నేను మీ Radhika. Welcome back to my channel Radhi vlogs. So నేను ఇవాళ నా ఫేస్ అయితే చూపించడం లేదు. నేను ఇక్కడ ఈ టాయ్ ఓపెన్ చేస్తున్నాను కదా, మా పాపకు మేము తీసుకున్న వాటిలో కొంచెం కాస్ట్లీ అయిన బొమ్మ ఇదే అనమాట. మేము అసలు ఎప్పుడు కాస్ట్లీ బొమ్మలు కానీ ఏం తీసుకోలేదు. ఈ మధ్య ఒక 1 or 2 బొమ్మలు తీసుకున్నాము. నేను చూపిస్తా అవేంటో కూడా. వైజాగ్లో ఉన్నప్పుడు ఒక 2, విజయవాడ వచ్చాక ఒక 2 బొమ్మలు తీసుకున్నాము. అవేంటో కూడా చూపిస్తాను. నేను ఎవరికైనా చెప్పేది ఒకటే, ఈ వీడియోకి ముందు డిస్క్లైమర్, ఎవరైనా సరే పిల్లలు ఉన్న వాళ్ళు అనవసరంగా ఈ టాయ్స్ మీద కానీ వీటి మీద కానీ ఏం ఖర్చు పెట్టొద్దు. పిల్లలు అడిగినప్పుడు వాళ్ళు 10 అడిగితే ఒకటి కొనిపించడానికి ట్రై చేయండి, సరిపోతుంది. వాళ్ళు అడగకుండా అనవసరంగా ఇలాంటివంటూ తెప్పించడం వేస్ట్ ఆఫ్ మనీ నేను నిజం చెప్పాలంటే. సో ఈ టాయ్ ప్రైస్ వచ్చేసి మాకు పడింది అయితే 1900 చేంజ్ పడింది అనమాట. సో మరి ఇది అంత వర్తబుల్లో కాదో కూడా నాకైతే అసలు తెలీదు. మీరే కామెంట్ చేయాలి. ఎవరైనా కొన్న వాళ్ళు ఉంటే ఈ టాయ్ మీకు ఇంకా తక్కువకి వస్తే మాత్రం కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి ఆర్ఫర్ ర్యాబిట్ అనే బ్రాండ్ నుంచి అనమాట మేము తీసుకుంది ఈ టాయ్. పైన కనిపిస్తుంది కదా కార్ టైప్ది. సో ఇదే అనమాట మేము తీసుకున్న టాయ్ వచ్చేసి. నేనైతే పింక్ కలర్ ఆర్డర్ చేసాము. అసలు మాకు ఇది నాకు ఇది కొనాలన్న ఇంట్రెస్ట్ అసలు ఎప్పటికీ లేదు. మా వదిన ఉన్నారు, అంటే మా పాపకు మేనత్త అండ్ అశోక్ వాళ్ళ సిస్టర్ అనమాట. నాకు పిన్ని కూడా తనే. సో తను ఎప్పటి నుంచో అంటుంది ఈ టాయ్ తీసుకుందాం పాపకి, ఈ టాయ్ తీసుకుందామని. నాకు అస్సలు ఇష్టం లేదు ఈ టాయ్స్ ఇలాంటివన్నీ కూడా, అసలు ఆడదు మెయిన్ థింగ్. ఇంక ఎందుకులే అని చెప్పి నేను మొన్న గొడవ ఎందుకులే అని చెప్పి ఇన్ని రోజులు అసలు డిలే చేసేసాం తీసుకోవద్దని చెప్పి. ఇక మొన్న తను గొడవ చేశారు, తీసుకో తీసుకో లేదు తీసుకోవాల్సిందే అని చెప్పి తనే మనీ కూడా సెండ్ చేసింది వద్దనే కొద్దీ. ఇంకా సర్లే తీసుకుందాం అని చెప్పి తీసుకున్నాము. అంతేగాని అసలు నాకైతే నిజం చెప్పాలంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఈ వీటితోటి, అస్సలు ఆడరు పిల్లలు. ఇక బొమ్మలు నిజం చెప్పాలంటే బొమ్మలు కాస్ట్లీ కొనటం కూడా అనవసరమే. ఇంకా తప్పదు అనుకున్న సిచ్యువేషన్స్లో తప్ప నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే ఊరికే ఈ టాయ్స్ మీద వీటి మీద కాకుండా వీళ్ళకి స్టడీలో ఏదైనా ఉపయోగపడే ఉన్నా, లేకపోతే పిల్లలకి మధ్య చాలా మంది ఇన్ఫర్మేటివ్ మ్యాటర్స్ చెప్తున్నారు. పిల్లలకి సేవింగ్స్ ఎలా చేయాలి, ఏమేమి పొదుపులు కట్టాలి, ఇలాంటివన్నీ చెప్తున్నారు. అలాంటివి మీరు కూడా ట్రై చేయండి, చాలా వరకు సక్సెస్ అవుతాయి. ఎందుకంటే అవి రేపు వాళ్ళకి ఏదన్నా అవసరమైన టైంలో యూజ్ అవుతాయి అన్నమాట. సారీ, ఈ టాయ్ కనిపిస్తుంది కదా, ఇది దీన్ని మనం సెట్ చేసుకోవాలి. వాడే ఆల్రెడీ మాన్యువల్ ఇస్తాడు కదా, మాన్యువల్ చూసి సెట్ చేసుకోవటం మనం కూడా. అలా పిల్లలకి యూజ్ అయ్యే వాటి మీద మ్యాక్సిమం ఖర్చు పెట్టడానికి ట్రై చేయండి. మిడిల్ క్లాస్లో ఉన్న ప్రతి పేరెంట్ ఏమనుకుంటారు తెలుసా, మన పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, మన పిల్లలు అడిగినవన్నీ కొనిచ్చాలి అనుకుంటారు. అడిగినవన్నీ కొనిచ్చకపోయినా పర్లేదు కానీ ఒక్కటి కొనిచ్చి వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వటానికి ట్రై చేయండి. ఇంకా కొంతమంది అయితే పిచ్చి వాళ్ళలాగా యూట్యూబర్స్ కొంచెం సక్సెస్ అయిన వాళ్ళు, లేకపోతే కొంచెం సెలబ్రిటీస్, వీళ్ళందరూ ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళని అడుగుతూ ఉంటారు, మీరు మీ పిల్లలకి ఏం యూజ్ చేస్తున్నారు, మీ పిల్లలు ఎంత కలర్ ఎలా వచ్చారు, మీ పిల్లలకి ఏం ఫుడ్ ప్రిపేర్ చేసి పెడుతున్నారు, సో ఇలాంటివి అడగడం ఫస్ట్ మీరు మానేయాలబ్బా. ఎవ్వరు ఎవరిని అడగొద్దు. మీ పిల్లల్ని మీ పరిధిలో, ఇప్పుడు నేను ఒక మిడిల్ క్లాస్ ఉమెన్, నాకు తగ్గట్టు నేను పెంచుకోవడానికి ట్రై చేయాలి. కానీ మీరేం పెడుతున్నారు అది ఇది అని అసలు ఎవరు ఎవరిని అడగొద్దు, అది వేస్ట్ అనమాట. నిజం చెప్పాలంటే సారీ, అలా అడగటం అనేది వేస్ట్. మీరు అడిగినా వాళ్ళు చెప్తా ఉంటారు అనమాట. అది వాళ్ళకి ఏంటంటే ఒక వ్లాగ్ అయ్యిద్ది, లేకపోతే ఇంకోటి. ఇది కూడా నేను చూపిస్తుంది ఏంటంటే జస్ట్ రోజు వంటలు చూడాలన్నా లేకపోతే రోజు మా ఫేసులు చూడాలన్నా బోర్ కొట్టేసింది కాబట్టి చెప్పటమే తప్ప, లేకపోతే నాకైతే అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు. దీన్ని ఎలా సెట్ చేయాలో కూడా నాకైతే అసలు తెలియదు అనమాట. అశోక్ వచ్చాక సెట్ చేస్తాడు. జస్ట్ చూద్దామని చెప్పి ఓపెన్ చేశాను అంతే. మేము కొన్న టాయ్లో అయితే ఇది కొంచెం కాస్ట్లీయే. నేను ఎప్పుడు 1900 పెట్టి ఎప్పుడు ఏ టాయ్ కూడా తీసుకోలేదు. అంత అవసరం కూడా లేదు నిజం చెప్పాలంటే, తీసుకోవాల్సినంత అవసరం కూడా లేదు. ఎందుకంటే సాధ్వి అస్సలు ఆడుకోదు బొమ్మలతోటి. ఎప్పుడు చూసినా ఇవి నార్మల్గా చేస్తుంది తప్ప ఏం ఆడుకోదు. అందుకని చెప్పి నేను అసలు ఏం తీసుకోను. ఇది ఒక టాయ్ అనమాట. దీన్ని అయితే నేను సెట్ చేయలేను ఇప్పుడు. క్వాలిటీ అయితే బాగానే ఉంది, మరి ప్లాస్టిక్ క్వాలిటీ అయితే. సో ఇది ఎలా రన్ అవుతుంది ఏంటి అనేది కూడా నాకు తెలియదు. నేను కొన్న వాటిలో కొంచెం కాస్ట్లీ అయింది అయితే ఈ టాయ్ అనమాట. అండ్ ఈ మధ్య తను ఏనుగు ఏనుగు అని బాగా పలుకుతుందని చెప్పి ఈ ఏనుగు బొమ్మ తెచ్చాము. సారీ, పింక్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి నేను ఎక్కువ పింకే లైక్ చేస్తా. మరి పెద్దయ్యాక సాధ్వి ఏ కలర్ లైక్ చేస్తుందో మరి నాకు తెలియదు, కానీ కొంచెం నాకు బేబీ పింక్ అంటే కొంచెం ఇష్టంగానే ఉంటుంది. అందుకని మాక్సిమం పింక్లోనే తీసుకుంటూ ఉంటా. ఈ టాయ్ కూడా అశోక్ అయితే బ్లూ తీసుకుందాం, బ్లూ కానీ గ్రీన్ కానీ గ్రీన్ తీసుకుందాం అన్నాడు. వద్దు అసలు పాప పింక్ అయితే బాగుంటది అని చెప్పి తీసుకున్నా. పింక్ ఆర్డర్ చేయమని చెప్పా అంతే. సో ఇది వచ్చేసి పింక్ టాయ్ అనమాట. ఎలిఫెంట్. ఈ మధ్య ఎలిఫెంట్ బాగా ఇష్టపడుతుంది. ఏనుగమ్మ ఏనుగు సాంగ్ ఉంటది కదా, ఆ సాంగ్ విన్నప్పుడు కానీ, సో అలాంటప్పుడు తను బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ విజయవాడ వచ్చాక ఏంటంటే పక్కన ఒక టాయ్ ఉందనమాట, కుక్క, సారీ టాయ్ కాదు కుక్క ఉందనమాట. వాళ్ళు పక్కన ఆంటీ వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు అనమాట. తను రోజు కుక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటే సరే ఇలా కాదు అని చెప్పి నడిచేది ఏదన్నా ఒక టాయ్, పిల్లి కానీ కుక్క కానీ టాయ్ తీసుకురమ్మని చెప్పాము. సో ఇది మరి కుక్కో పిల్లో అర్థం కాదు, కానీ సౌండ్ అయితే పిల్లిలా వస్తుంది అనమాట. నేను చూపిస్తాను. ఇది కింద పెడితే జస్ట్ అలా వాక్ చేస్తూ ఉంటది, ముందుకెళ్తది కూడా, వాక్ చేస్తూ ముందుకెళ్ళిపోతూ ఉంటది అనమాట. రావటం అయితే పిల్లి సౌండ్ వస్తుంది. ఇది కుక్కలాగే ఉంటది కానీ ఫ్రంట్ నుంచి చూస్తే మరి ఇది పిల్ల, నేనైతే పిల్లని అంటా, అశోక్ అయితే కుక్క కుక్క అని అంటాడు అనమాట. పాప కూడా కుక్క కుక్క అని అసలు దీన్ని డే వన్ చూసిన రోజు అయితే ఏడ్చింది, కానీ తర్వాత నుంచి అసలు దీన్ని అసలు వదిలిపెట్టదు. టాయ్ సంకలో పెట్టుకొని తిరిగిద్ది. నిజం చెప్పాలంటే సంకలో పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కానీ అసలు దీన్ని ముందుకే పోనివ్వదు. అందుకని బ్యాటరీస్ కూడా ఆన్ చేయను పెద్దగా, జస్ట్ అది అలా పెట్టుకొని తిరిగేయటమే కదా అని సంకలో అని చెప్పి వదిలేసేస్తా. దీని ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఇది 750 రూపీస్. నిజం చెప్పాలంటే వేస్ట్ ఇది. ఇది వచ్చేసి 500 రూపీస్ అనమాట, 495 ఏమో. సో ఇది. అండ్ ఇంకొక టాయ్ వచ్చేసి ఇది మేము వైజాగ్లో ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. ఈ పియానో చాలా బాగుంటది, సౌండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ వస్తాయి చూడండి.
దీంతో బాగా ఆడింది. ఇది కూడా 600 రూపీస్ పడింది. ఇంకోటి కూడా తీసుకున్నాను. అది నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో కూడా చూపించాను అనమాట. మామీ షట్టుడ్డు అనుకుంటా ఒక సాంగ్ వస్తూ ఉంటది. ఇవి ఇక్కడ ఉన్నవన్నీ కూడా వేరే వేరే మ్యూజిక్స్తో వస్తూ ఉంటాయి అనమాట. ఆ టాయ్ అయితే ఒకరోజు గోడకేసి ఇసిరి కొట్టింది, పగిలిపోయింది. అది 500 రూపీస్, అది వేస్ట్ నిజం చెప్పాలంటే. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా అందరినీ ఏం కొంటున్నారు, ఏం వాడుతున్నారు, సో ఇలాంటివి ఏమి ఎవ్వరు ఎవరిని అడగొద్దు దయచేసి. అలా అడగటం వల్ల మీరు మనీ లాస్ అవుతారు తప్ప ఏమీ ఉండదు. ఈ టాయ్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఏం లేదబ్బా, నార్మలే, పిల్లలు కూర్చోవటం నెట్టుకోవటం అంతే. దీనికి పెద్దగా యూజ్ ఏమి ఉండదు. అదే ఇక్కడ ఈ సీట్ మీద కూర్చొని జస్ట్ ఈ ఫుట్ ప్రింట్స్ మీద పెట్టుకొని ముందుకు నడుపుతూ ఉంటారు అంతే, అంతకు మించి ఏముండదు ఇందులో. కొన్ని కొన్ని టాయ్స్ అయితే వీటిల్లోనే కొంచెం మ్యూజిక్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనికైతే మ్యూజిక్ ఏం లేదు, బ్యాటరీస్ ఏం లేవు కాబట్టి జస్ట్ నార్మలే అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 2000 పడింది. ఇలాంటి వాటి మీద కాకుండా మంచి వాటి మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. అది మీకు రేపు లైఫ్లో బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఈ వీడియోకి అయితే ఇంతే. నా మాటలు కనుక మీకు నచ్చితే మీరేమంటారో కూడా కామెంట్ చేసి ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ వేసుకోండి. Thank you for watching guys. Bye guys.
So ఇక్కడ ఈ టాయ్ చూసాక సాధ్వి అయితే అది చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది. కనీసం దాని మీద ఎక్కి ఆడింది కూడా లేదు. ఇప్పుడు అది వచ్చి 3 డేస్ అవుతుంది, కనీసం ఒక్కరోజు కూడా దాని మీద కూర్చోలేదు. బలవంతంగా కూర్చోబెట్టినా కూడా ఒకటే ఏడుపు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దాని మీద దిగబోయి కింద పడిపోయింది కూడా. అసలు నిజం చెప్పాలంటే ఆడిందే లేదు. నేను ఆల్రెడీ టాయ్స్ కూడా చూపించాను కదా, ఒకటి 750 790 పెట్టి తెచ్చాము. ఇక్కడ విజయవాడ వచ్చినాకే తెచ్చాము అనమాట. అది కూడా తన చేతిలో ఉంది కదా ఇప్పుడు ఆ క్యాట్ బొమ్మ, ఆ క్యాటో డాగో మరి అది ఇసిరి కొడితే కనీసం అది ఇప్పుడు మూవ్ అవ్వట్లేదు అనమాట. తెచ్చి 1 వీక్ కూడా కాలేదు. ఇలాంటి టాయ్స్ అసలు నిజంగా తీసుకోవద్దబ్బా, పిల్లలకి వేస్ట్. అమ్మమ్మ వచ్చారనమాట, విజయవాడ వెళ్తున్నాను తనని తీసుకురావడానికి. నిన్న సండే రోజు సాటర్డే రోజు వచ్చారు నిన్న. సో నేను ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు కానీ సాటర్డే సండే ఈవినింగ్ కానీ అప్లోడ్ చేస్తాను. సో నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ అయితే కొంచెం తగ్గించేసేయండి. బాయ్.